హాయ్ అండి, welcome to Jack fruit Jasvini channel. ఏంటి రైల్వే స్టేషన్లో అనుకుంటున్నారా? మేము ఊరు వెళ్ళాం కదా, ఈ మధ్యన ఎక్కువ అవే కదా పోస్ట్ చేస్తున్నాను. సో ఊరు వెళ్ళడం అక్కడ ఏం జరిగిందంటే అరుణాచలం బయలుదేరాం మేము. సో స్టేషన్ నుంచి గుడికి వెళ్ళేంత వరకు ఏంటి అనేది మొత్తం అంతా ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ మేము సామర్లకోట, మాది మేము కాకినాడలో ఉంటాం కదా, సామర్లకోట నుంచి కాట్పాడి వరకు ట్రైన్. కాట్పాడి దగ్గర నుండి దిగి అక్కడ నుంచి ఒక 2 అవర్స్ జర్నీ ఉంటుందంట. బస్ కానీ ఆటో కానీ ఏదన్నా పట్టుకొని వెళ్ళొచ్చు అనమాట అరుణాచలం. సో ఫస్ట్ ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ అండి నిజంగా హారబుల్ తెలుసా, ఎందుకంటే morning 6 o'clock, sorry evening 6 o'clock రావాల్సిన ట్రైన్ 8కి వచ్చింది. నిజంగా ఇంకా స్టేషన్లోనే అలా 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 వెయిట్ చేసి ట్రైన్ రాగానే ఇంకా ఎక్కేసామన్నమాట. సో ఇంకో ఎక్కగానే ఫుడ్ తింటున్నాము. నేను ఏం ప్రిపేర్ చేశానంటే మష్రూమ్ కాజు కర్రీ ఉండి వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను అన్నమాట, ఎందుకంటే మండే కదా అని చెప్పేసి. సో చేస్తే తినేసాము. తినేసాక ట్రైన్ ఎక్కేసి పడుకున్నాము. ఇంకో పాప చిన్నది కదా, సో అందుకే తనకేం సీట్ లేదు, నేను తన ఒకే బెడ్లో పడుకున్నాము. మార్నింగ్ లేచామండి. లేచేసరికి అంగో ఫుల్ గ్రీనరీతో ఉన్నదన్నమాట మొత్తం, అటు ఇటు ఫుల్ చాలా బాగున్నది. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, మన ఊర్లో కాదు, ఇక్కడ నాకు తమిళనాడులో బస్సెస్ మెయింటెనెన్స్ బాగా నచ్చింది. మెయిన్ అదే, ఎందుకంటే మన బస్సులు నాకు అంత నచ్చలేదు. నేనేమి మన తమిళనాడు వాళ్ళని పొగడ్డం కాదు, కానీ నాకు నచ్చింది చెప్తున్నాను. బస్ మెయింటెనెన్స్ ఏంటి అంతా చాలా బాగుంది. సో మేము కాట్పాడిలో మార్నింగ్ 5కి దిగాల్సింది 8:30కి దిగామన్నమాట, ఎందుకంటే ట్రైన్ లేట్ కదా. దిగాక బస్ ఎక్కేసి అరుణాచలం వచ్చేసాము. దీన్ని తిరువన్నామలై అని పిలుస్తారంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువ అరుణాచలం అరుణాచలం శివయ్య ఆ దేవుడి పేరు అరుణాచలం కదా. సో మనం ఏంటంటే తెలుగు వాళ్ళందరూ అరుణాచలం అరుణాచలం అని పేరుతో పిలుస్తున్నాం, కానీ ఆ ఊరి పేరు తిరువన్నామలై అంట. నాకెవరో బస్ ఆయన చెప్పారన్నమాట, మీరు తెలుగు వాళ్ళు ఎక్కువ అలా చెప్పడంతో అరుణాచలం అయింది కానీ ఊరి పేరు తిరువన్నామలై అమ్మ అన్నారు. ఎందుకంటే నేను బస్సులో కూర్చున్నప్పుడు నా పక్కన ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది. సో నేను ఆ అమ్మాయిని ఇంగ్లీష్లో అడిగాను, how much distance is still for Arunachalam అంటే అర్థం కాలేదు ఆ అమ్మాయికి, ఇంగ్లీష్ రాదేమో అనుకున్నాను. తర్వాత అరుణాచలం అంటే తెలియలేదంట, పక్కనే కండక్టర్ ఉంటే ఆయన చెప్పారు ఇంకా 10 మినిట్స్లో మీరు వచ్చేస్తారు అని. సో అప్పుడు అర్థమైంది అన్నమాట, తిరువన్నామలై అరుణాచలం కాదు, మనం మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని పేరు పెట్టుకున్నాము అని. అండ్ ఏంటంటే అండి, మీరు ఎప్పుడన్నా కనుక అరుణాచలం విజిట్ చేస్తే తెలుగు కావాలి అనుకుంటే కనుక నాన్నగారు ఆశ్రమం అని ఉంది, కరెక్ట్గా టెంపుల్కి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో అన్నమాట. ఆటోస్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి, 24/7 ఆటోలు ఉంటాయి. ఆటోని నాన్నగారు ఆశ్రమం అంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకెళ్ళిపోతారన్నమాట. సో ఇంకో నేను ఇక్కడ కింద మీకు భానుగారు అని నెంబర్ ఉంది కదా, మీకు ఎప్పుడన్నా కావాలంటే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి ముందుగా రూమ్ బుక్ చేసుకోండి. రూమ్స్ 2 టైప్స్ ఉంటాయన్నమాట, ఏసీది నార్మల్ది. ఏసీ రూమ్ వచ్చేసి 1500, నార్మల్ రూమ్ ఏమో 800 అన్నమాట. అండ్ నార్మల్ రూమ్ పెద్దగానే స్పేషియస్గా ఉందండి, 3 బెడ్స్ ఇచ్చారు, సింగిల్ బెడ్స్. అవి కాకుండా మళ్ళీ ఇంకొక ఏంటి పరుపుని తలగడ ఇచ్చారనమాట. ఒకవేళ ఎక్స్ట్రా ఎవరన్నా ఉన్నా కిందన వేసుకొని పడుకునేలాగా అన్నమాట. రూమ్ మాత్రం చాలా బాగుందండి. తెలుగు వాళ్ళు ఎప్పుడైనా రావాలనుకుంటే రావచ్చు, మీరు చాలా ఫ్రీగా ఫీల్ అవుతారు ఇక్కడ. అండ్ స్పేషియస్గా ఉంది, చాలా పెద్ద ప్లేస్. నేను వీడియోలో చూపిస్తే చూసారు కదా, మొక్కలు ఉన్నాయి. సో చాలా బాగుంది. అండ్ ఈవెన్ ఇక్కడ మధ్యాహ్నము ఈవినింగ్ ఫుడ్ పెడతారంటండి. బట్ మనం ముందుగా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలన్నమాట, మేము వస్తారు ఫుడ్ ఉంచండి అంటే ఉంచుతారు. సో అంగో పప్పు, బంగాళదుంప కర్రీ, తర్వాత ఏమో అన్నము, సాంబారు లేదా చారు ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అవి అండ్ పెరుగు. పెరుగు మాత్రం చాలా బాగుందండి, మజ్జిగలో చేశారు. నిజంగా ఫుడ్ అయితే నాకు బాగా నచ్చింది అక్కడ. రైస్ కొంచెం లావుగా ఉంది, మనలా ఉండదు కదా, సో అదొకటే కొంచెం ఇది. సో దానివల్ల మా పాప సరిగ్గా తినలేదన్నమాట ఫుడ్ పెట్టినా సరే. చాలామంది లేడీస్ వచ్చారండి, ఎక్కువ లేడీసే గ్రూప్స్ గ్రూప్స్గా వస్తున్నారు. తెలుగు వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇక్కడికే వచ్చి ఉంటున్నారు, వాళ్ళు భోజనం చేస్తున్నారు. నా పాత వీడియో కనుక మీరు చూసుంటే అక్కడ నేను ఆల్రెడీ శారీ డ్రేపింగ్ వీడియో పెట్టాను కదా, సో అదే శారీ కట్టుకున్నాను గుడికి కదా, కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి, లుక్ అది బాగుండాలని చెప్పి శారీ కట్టుకున్నాను. ప్లీట్స్ అవి చాలా బాగా వచ్చినాయండి. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేయండి, ముందుగా ఏమన్నా ఫంక్షన్ ఉన్నా లేదా ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా శారీ ప్లీటింగ్ ఇదంతా మీరు ఇలా ఇచ్చేసుకుంటే చేసుకొని ఉన్నారనుకోండి, కట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. సో ఇప్పుడు గుడి అన్నమాట. సో గుడిలో కూడా నాకు కుదిరినంత వరకు నేను వీడియో తీసాను, అలానే గర్భగుడిలో ఏం తీయలేదు. మేము ఆల్రెడీ 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ టైం పీస్ఫుల్గా దర్శనం చేసుకున్నాం, వీడియో అవి ఏమీ తీయలేదు. దాని తర్వాత సెకండ్ టైం మళ్ళీ అంటే ఆటోలో గిరి ప్రదక్షిణ చేస్తాము. మేము గిరి ప్రదక్షిణ వీడియో కూడా పెడతానండి, చూడండి మొత్తం అన్ని లింగాలు ఏంటనేది. సో అది అయిపోయాక మళ్ళీ రెండోసారి దర్శనానికి వచ్చినప్పుడు అప్పుడు వీడియో తీసాను అనమాట. సో ప్రశాంతంగా దర్శనం చేసుకుని రెండోసారి మన వ్యూవర్స్ కూడా చూస్తారు కదా అని వీడియో తీసాను. గిరి ప్రదక్షిణ అవగానే మళ్ళీ మనం సేమ్ ఎక్కడైతే ఎక్కించుకున్నారో వాళ్ళు అక్కడే దింపేస్తారు గుడి దగ్గరే. సో గిరి ప్రదక్షిణ అయ్యాక అదిగోండి రాజగోపురం ఇక్కడే అన్నమాట. దీపాలు అవి వెలిగిస్తారు, మేము వెలిగించాము, ఫస్ట్ టైం వచ్చినప్పుడు వెలిగించామన్నమాట. మా హస్బెండ్ అయితే 365 ఒత్తులు అది వెలిగించారు, అమ్మేమో ప్రమిదల్లో ఒత్తులు ఉంటే అవి వెలిగించారు, నేను కూడా వెలిగించాను, లోపల వెలిగించాను. ఇంకా అవి ఫస్ట్ టైం కదా, వీడియో అవి ఏం తీయలేదన్నమాట. అండ్ లోపల చిన్న చిన్న గుళ్ళు ఉంటే వాటికి కూడా ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఇంకా సెకండ్ టైం వచ్చినప్పుడు వెళ్ళలేదు, జస్ట్ బయట నుండే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ రాజగోపురం నుండి ఎంట్రన్స్, యాక్చువల్లీ 3 సైడ్స్ ఉంటుందండి మనకి ఎంట్రన్స్. సౌత్ది ఒకటి, ఈ రాజగోపురం ఒకటి. ఆటో వాళ్ళు సౌత్ దగ్గర అన్న దింపేస్తాడు మనల్ని, బట్ సౌత్ కంటే రాజగోపురం దగ్గర నుంచి అనుకో మీకు మెయిన్ ఎంట్రన్స్ నుండి వచ్చినట్టు ఉంటుందన్నమాట. సో ఎప్పుడు రాజగోపురమే ప్రిఫర్ చేయండి మీరు, సౌత్ ఎంట్రన్స్ ప్రిఫర్ చేయకండి. మమ్మల్ని అలాగే ఆటో వాడు ఫస్ట్ సౌత్ ఎంట్రన్స్ దగ్గర దింపేస్తాడు. మా హస్బెండ్ అన్నారు ఇదేంటి మెయిన్ గోపురం దగ్గరికి తీసుకెళ్ళండి అంటే ఇలా కూడా వెళ్ళొచ్చండి అన్నారు. వద్దు మాకు మెయిన్ గోపురమే తీసుకెళ్ళండి అంటే మళ్ళీ రాజగోపురం దగ్గర దింపాడు అన్నమాట. ఆటోలు ఖర్చులు ఉన్నాయండి నిజంగా. మనకి ట్రైన్ అక్కడ ఫుడ్ ఆ ఖర్చు కంటే ఆటోల ఖర్చులే ఎక్కడికైనా 200 300. మనం బాగా బేరాలు ఆడుకోవాలండి, లేదంటే కనుక వాళ్ళు అస్సలు చాలా అంటే చాలా చెప్తున్నారు. మాకు చెప్తున్నాను కదా, ఫుడ్ ఖర్చు రూమ్ ఖర్చు కన్నా ఈ ఆటో ఖర్చులు ఎక్కువైనాయి అన్నమాట. చాలా అయినాయి, ఎంత లేదన్నా ఒక 2000 ఆటో ఖర్చులకే అయిపోయి ఉంటాయి. సో కేర్ఫుల్గా అవి చూసుకోండి. సో ఇంకో రాజగోపురం నుంచి ఎంటర్ అవగానే ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్ వినాయకుడు ఉంటాడనమాట, బొజ్జగణపయ్య, సారీ.
ఎవరంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. అక్కడ దీపాలు వెలిగించుకోవచ్చు. ఆ లోపలికి వెళ్ళగానే మీకు లెఫ్ట్ సైడ్ ఇందాక చూపించాను కదా, ఆ లోపలికి వెళ్ళగానే దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శించుకోవచ్చు అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ మిస్సెస్లో మొత్తం మూడు విగ్రహాలు ఉంటాయి. మనం మూడు విగ్రహాలు చూసుకోవచ్చు. చూసుకొని బయటకు వచ్చాక ఇంకా అలా మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలన్నమాట. బట్ నడుస్తూ కూడా అటు ఇటు చాలా ఉన్నాయండి, గుళ్ళు ఉన్నాయి, తర్వాత ఏమో ఆర్కులు కట్టి చాలా బాగున్నాయి, దేవుడి విగ్రహాలు ఉన్నాయి ఇవన్నీ. కానీ ప్లేస్ చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎండ కదా, సో ఇంకో ఇప్పుడు ఇక్కడ మధ్యలో కార్పెట్ ఉంది చూడండి, దాని మీదనే నడిచాం. ఎండ వల్ల అటు ఇటు చాలా కాళ్ళు మాడిపోయినాయి. మేము రూమ్లోనే చెప్పులు వదిలేసి వచ్చామన్నమాట. ఎందుకంటే ఎందుకు మళ్ళీ ఆటోలో లేదా గుడి దగ్గర వదలాలి ఎందుకులే అని చెప్పులు వేసుకోకుండానే వచ్చేసాం. సో దానివల్ల కాళ్ళు బాగా మాడిపోయినాయి. మధ్యలో అది ఉంది కదా కార్పెట్, ఆ కార్పెట్ మీదే నడిచాము. సో ఇదిగో చూడండి, మొత్తం 2 ఎంట్రన్స్లు ఉంటాయి. మనం ఫస్ట్ ఎంట్రన్స్ కాకుండా లోపల మళ్ళీ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. ఇదిగో ఇదే. ఈ లోపల నుంచి వెళ్ళాక మనకి నంది, మన బసవన్న కనిపిస్తారన్నమాట. ఆయన్ని దర్శించుకొని అప్పుడు శివుడి దగ్గరికి వెళ్తాము. చూడండి మీరు అటు ఇటు చూస్తే యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే అండి, నేను చూసింది ఏంటంటే మనం వేలూరు మన మాత టెంపుల్ ఉంటుంది కదా అమ్మవారిది, గోల్డెన్ టెంపుల్. ఆ టెంపుల్లో కూడా అలాగే ఇలాగే మధ్యలో సైడ్కి ఉంటుంది, వాటిలోండి వెళ్ళిపోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా కూడా వెళ్ళిపోవచ్చు. 2 రూట్స్ ఉన్నాయి, ఏ రూట్ అయినా పర్లేదు. మీరు మీ లగేజ్ కూడా చెక్ చేస్తారండి. ఆ చెకింగ్ అయ్యాక అప్పుడు లోపల 2 వేస్ ఉంటాయి, ఫ్రీ దర్శనము, 50 రూపీస్ దర్శనము. మీరు ఏది కావాలంటే దానికి వెళ్ళొచ్చు. మేము వెళ్ళింది మంగళవారం, పర్లేదండి కొంచెం, అంటే నేను మరీ రష్ అని చెప్పను, అలానే మరీ ఇదిగా ఉందని కూడా చెప్పను, బాగుంది. జనాలు కొంచెం ఉండి ఉండనట్టుగా ఉన్నారు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దర్శనానికి 1 అవర్ పట్టేసింది, 50 రూపీస్ లైన్లోకే వెళ్ళిన. సెకండ్ టైం వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ అయ్యాక చాలా తక్కువ టైమే పట్టింది, అప్రాక్సిమేట్లీ 5 to 10 minutes అనుకోండి, 10 మినిట్స్లో వెళ్ళిపోయామన్నమాట. ఇదిగో మెట్లు ఎక్కితే ఇక్కడ ఫస్ట్ మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది. అంటే ఏంటంటే మన బ్యాగులను పెట్టమంటారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వాటిలో చెకింగ్ అవుతుంది చూడండి, అలా బ్యాగ్ పెట్టమంటారు. బ్యాగ్ పెట్టేశాక చెక్ చేశాక వాడు మళ్ళీ మనల్ని తిరిగి పంపించేస్తారన్నమాట బ్యాగ్స్ తీసుకొని. అది దాటాక లోపలికి అప్పుడు టికెట్ కౌంటర్ ఉంటుంది. అంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోతే సైడ్ నుండి వెళ్ళాలి, దాదాపు చాలా టైం పడుతుందండి ఫ్రీ దర్శనం. మేము సర్లే ఎందుకు పాపతో కదా అని ఫస్ట్ టైం 50 రూపీస్ దానికే వెళ్ళాము. ఈవెన్ సెకండ్ టైం కూడా ఇంకా పాప అమ్మ నేనే కదా, ఇద్దరమే కదా, పాప ఎందుకని చెప్పేసి అని ఓన్లీ ఆ దర్శనంకి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయిపోయాక ఇంకో అక్కడ మరి వీడియో తీయనివారు కదా మనం, నేను కూడా దేవుడిని చూడడంలోనే ఇదయ్యి ఉన్నాను. ఫస్ట్ టైం వీడియో తీసినప్పుడు మా పాప పడుకుని పోయిందండి. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఫస్ట్ టైం మొత్తం మా ఫ్యామిలీ అంతా వెళ్ళినప్పుడు పడుకుని పోయింది. దాని గురించే మళ్ళీ సెకండ్ టైం వెళ్ళామన్నమాట గిరి ప్రదక్షిణ అయ్యాక. అప్పుడు మాత్రం లేచింది, శివయ్యని దండం పెట్టుకుంది. మనకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ తెలుగు గుళ్ళల్లో లాగా ప్రతి గుళ్ళో ప్రసాదం ఉంటుందండి. ఇక్కడ ప్రసాదం ఉంటుంది, ఏంటంటే అది విభూదే ప్రసాదం.
మనకైనా ప్రసాదం కావాలంటే కొనుక్కోవాలన్నమాట. మనకు చూడండి మామూలుగా పులిహార, దద్దోజనం అలా చిన్న చిన్న ప్లేట్స్లో పెడతారు. అది కూడా ఇక్కడ ఏంటంటే కొనుక్కోవాలి 10 రూపీస్ పెట్టి. అండ్ ప్రసాదం కూడా ఈ గుడికి హైలైట్ ప్రసాదం. ఇప్పుడు మన తిరుపతి లడ్డు అలా ఏముండదండి, చిన్న చిన్న లడ్డూలు ఇంకా ఏవేవో ఉంటాయో మనం కావాలంటే కొనుక్కొని తినొచ్చు అంతే. పన్నీర్ ఏవేవో చెప్పారు సంథింగ్, నేను అవేం జస్ట్ లడ్డూ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. బట్ పులిహార మాత్రం చాలా బాగుందండి, ఆవు పెట్టింది. మేము సెకండ్ టైం, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొనుక్కోలేదు, మా హస్బెండ్ గిరి ప్రదక్షిణ నడిచి చేస్తా అన్నారు. సో టైం సరిపోదు కదా ఎందుకు అని ఫస్ట్ టైం కొనలేదు, సెకండ్ టైం కొన్నాము. నిజంగా పులిహార చాలా బాగుంది. మా పాప Jasvini కూడా తను కూడా ఒకటి తిన్నదన్నమాట. సో మా హస్బెండ్కి ఒక 2, మేము మొత్తం ఒక 5 తీసుకొని తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను ఆల్రెడీ మొన్న ఫిబ్రవరిలో వెళ్ళి వచ్చాను అనమాట అరుణాచలం, కానీ అప్పుడు గిరి ప్రదక్షిణ చేయలేదు అండ్ ఈవెన్ అమ్మవారిని కూడా దర్శించుకోలేదు, ఓన్లీ శివయ్యనే దర్శించుకున్నాను అనమాట. ఇందాక నేను కూర్చున్న చోటనే అమ్మవారి దర్శనం. సో అప్పుడు ఏమైందంటే పాప ఏడ్చేస్తుంది, ఇంకా చిన్నది కదా చాలా ఇదిగా ఏడ్చేస్తుందని నేను బయటనే కూర్చుని పోయాను. మళ్ళీ ఆ రోజు జనాలు చాలా ఉన్నారనమాట, లోపలికి వెళ్తే మళ్ళీ జనాల్లో స్ట్రక్ అయిపోవాలి ఎందుకురా బాబు అని ఇంకా నేను బయటనే ఉండిపోయాను. సో అందుకే ఈసారి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దర్శించుకున్నాను, సెకండ్ టైం కూడా దర్శించుకొని కూర్చొని కాసేపు దేవుడిని అలా స్మరించుకున్నాము. మా పక్కింటి ఆవిడ డబ్బులు వేయమని ఇచ్చారనమాట దేవుడికి. ఆబ్వియస్ ఇది ఎందరి దగ్గర జరుగుతుందండి, ఎందుకంటే ఎవరన్నా ఊరు వెళ్తున్నామంటే చాలు ఖచ్చితంగా పక్కింటి వాళ్ళు లేదా ఎదురింటి వాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా దేవుడికి డిబ్బీలో వేయండి అని ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు కదా. మీకు కూడా ఇలా జరిగితే కనుక నాకు కమెంట్ చేసి చెప్పండి. సో ఇదిగో నేను మామూలుగా గుడి ఎలా ఉంది నైట్ టైం ఆ లైట్ ఆ వ్యూ అదంతా చూపిస్తున్నాను అనమాట. లైటింగ్ మాత్రం చాలా బాగుందండి చూస్తుంటే. నాకు వీడియోలో నాకు వచ్చి నేను క్లియర్గా తీసి ఉండకపోవచ్చు, బట్ మాత్రం లైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్గా గోపురము పొడుగ్గా ఉంటుంది కదండి, గోపురం ఒక్కొక్క లెవెల్కి లైట్ వేసే కొద్దీ ఆ మధ్యలో లైటింగ్ వల్ల అటు ఇటు వైట్ కలర్లో చూడడానికి మాత్రం నిజంగా చాలా ఏంటి కనుల పండగగా అంటారు చూడండి, అలా అనిపించింది అనమాట గోపురం అది చూడడానికి. ఇంకా ఇదేమో మెయిన్ గోపురం అనమాట. మనం అక్కడ ఇందాక వచ్చాం చూడండి మెయిన్ గోపురం నుండి. సో అది ఇలా బయటికి రాగానే ఎదురుగా నంది ఉంటారండి. నంది పక్కన అదిగో బ్లూ కలర్లో లైటింగ్ ఉండి కనిపిస్తుంది కదా, అది ప్రసాదాలు అన్నమాట. అక్కడ మనకి ప్రసాదాలు ఏదైనా కానీ కొనుక్కోవడమే అండి. అదేగా చెప్తున్నాను మీకు, ఏదైనా ప్రసాదం అనేది కొనుక్కోవడమే. తినడానికి నార్మల్గా ఫ్రీగా పెట్టడం అంటూ ఉండదు. బట్ విభూది మాత్రం ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా విభూది అలా ఇస్తూనే ఉన్నారు. మా పుట్టమ్మ శివయ్యలాగా నేనే 3 చేతులతో విభూతిని అలా తీసుకొని దానికి తల మీద కాళ్ళ దగ్గర చేతుల దగ్గర రాశాను. చాలా బాగుంది, దాన్ని చూస్తుంటే చిన్న బుల్లి శివయ్యలా అనిపించారు. అదిగోండి రాజగోపురం మనం ఇందాక ఎంటర్ అయ్యాను చూడండి, అదే అన్నమాట ఇది. మరి లైటింగ్లో ఇందాక మేము వచ్చినప్పుడు ఇంకా సాయంత్రం కదా లైట్లు వేయలేదు, ఇప్పుడు మాత్రం లైటింగ్లో చూస్తే చాలా బాగుందండి బాబు బయట నుంచి. నిజంగా నేను విన్నానండి ఒక వీడియోలో, ఏంటి మన చాగంటి కోటేశ్వరరావు గారు రాశారు, మనం అంట అరుణాచలం వెళ్తే అంటే చిత్రగుప్తుడు వాళ్ళు గీత గీస్తారంట, అంటే వీళ్ళకి మళ్ళీ ఇంకొక ఇది ఉండదు అనేది నేను క్లారిటీ లేదు, కానీ చిత్రగుప్తుడు ఒక గీత గీసుకొని ఉంటారంట.
మేబీ మరి నరకంలో శిక్షలు తగ్గడానికో లేదా ఏంటో నాకు తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. చూసారా ఇక్కడ ఇలా కూర్చున్నారు కదా లేడీస్, ఎందుకంటే ఆల్రెడీ మేము వచ్చే టైంకి టైం అయిపోయింది అన్నమాట. సో మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది, 7:30 8 కల్లా క్లోజ్ చేస్తారంటండి. అప్పటికి మా దర్శనం అది అయ్యేసరికి 8:30 అయింది. సో ఇంక అందుకు గేట్స్ క్లోజ్ చేస్తారు, ఎంటర్ అయ్యే గేట్స్. మనము ఎగ్జిట్ అయ్యేది మాత్రం ఓపెన్ చేసే ఉంది. సో అందుకు అందరూ మార్నింగ్ దర్శనం చేసుకోవచ్చని ఇంకా అక్కడే పడుకుని పోతున్నారండి ఆ రాజగోపురం దగ్గరే. చాలామంది వచ్చి అక్కడే పడుకున్నారు. గిరి ప్రదక్షిణ చేశాక మళ్ళీ శివయ్యని దండం పెట్టుకోవాలంటున్నారు కదా, కానీ అప్పుడు క్లోజ్ చేస్తున్నారని చాలామంది అక్కడే పడుకుని పోతున్నారు అనమాట. సో ఇంకా అదంతా అయ్యాక ఇంకో స్ట్రీట్ షాపింగ్ చేసామన్నమాట. మా ఇక్కడ పిల్లలు ఉంటారు కదా, మా జస్విని ఫ్రెండ్స్ అక్కలు ఉంటారు కదా, అక్కలకి మా జస్వి గడికి మాకు కూడా చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ చేసాము. బ్యాంగిల్స్ అవి తీసుకున్నాము. వీడియో తీస్తుంటే ఆయన అన్నాడు వీడియో తీయకూడదండి అన్నాడు. సర్లే వీడియో తీయకూడదు అన్నారు కదా ఎందుకులే అని వీడియో తీయడం స్టాప్ చేసాము. బట్ అన్ని మేమైతే ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకున్నాము, అందరికీ ఒకేలాంటివి, ఎప్పుడైనా వేసుకున్నా బాగుంటుంది కదా, బ్యాండ్ మేళం అంటారు చూడండి, సరదాగా అంటున్నాను, అలా బాగుంటుంది కదా అని బ్యాంగిల్స్ తీసుకున్నాను. మా జస్వినికి ఏమో జైలోఫోను, క్యూబు ఇవన్నీ, అదిగో చూసారా వీడియో తీయొద్దు అంటున్నాడు అనమాట. సో ఇది మేము అన్నీ తీసి ఏం కావాలో అవన్నీ కొనేసుకున్నాక వాడు బిల్ వేస్తున్నాడు అనమాట. అగ్గో బ్యాంగిల్స్, క్యూబు, అది గిలగిచ్చకాయ ఏంటంటే మా మమ్మీ పక్కింట్లో చిన్న బాబు ఉన్నాడు అనమాట, వాడికని గిలగిచ్చకాయ తీసుకున్నాము. మా జస్ట్ జైలోఫోన్ కూడా కొన్నానండి మొన్న, ఎప్పటి నుండో జైలోఫోన్ అంటుంది, అది వీడియో తీయలేదు. మామూలుగా షార్ట్స్లో చూస్తే మీరు జైలోఫోన్ వాడుతున్నట్టు కనిపిస్తుంది, చూడండి షార్ట్లో, సరేనా? మీరు కూడా ఇలా ఏదో ఒక ట్రిప్ ప్లాన్ చేసి వాళ్ళు చూసి ఎంత ఎలా వెళ్ళారో ఏంటో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you.